పశువులు గొలం నీకు తెలుసు మా సంటి తల్లి మధ్య పాలు మరీ తక్కువెత్తుతోంది నీళ్లు కలపక తప్పట్లేదు కాఫను తెచ్చుకుని శాపమెంటమాకయ్యా సంటి తల్లి కణిత నుంచి పాలు తుప్పని తెప్పించు సుబ్బులు ఏంటి ముందు పాలివ్వు తర్వాత పాలించు నిన్ను నీ పేటను పాలిస్తా వస్తన్నా నువ్వు రావడం ఎందుకురా నేనే పంపిస్తాగా సంటి తల్లి ఆడేదో కూర్చున్నాడు వెళ్ళాడు పని చూసుకో Oh, బాక్స్ వచ్చినాడు పాలు ఏమిటి ఇట్లా నీళ్ళలా ఉన్నాయి పాలు సూడు బాబు పాలు కూడా నీళ్ళలాగే ఉంటాయి రాళ్ళలాగా గట్టిగా ఉండవు పాప నీకు పాఠాలు చెప్పే పంతులకి ఈ మాత్రం కూడా చల్దుగా పోసు వచ్చింది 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 నువ్వు సిక్కి తల్లి నువ్వు బుజ్జి తల్లి రే ఎల్ దీనికి సౌడెక్ పెట్టరా ఆగి కాదు కానీ రోజు మనం వీళ్ళ మొయిలకి వస్తున్నాంరా అవునరా ఎంత బరువున్నాడు మళ్ళీ తాగడిపోయాడు పడొచ్చటనాడు అవునే రేత్రి పాపం ఏమి తినలేదు లేదు లేవగానే ఏడేడి కూడెట్టు ఆ ఎడతా కొడుపు నిండా ఎడతా గడ్డి అదే ఏట

తెల్లారిపోతే మన దగ్గర సిగ్గు తప్ప కిక్ ఉండదు తేగదావుతున్నా తేగదావుతున్నా అని రోజు పెడతా అండి అది ఏమన్నంత అనుకున్నా ఒక్కసారి నువ్వు తాయుధుడు ఎంత కష్టపడి తాగుతున్నావు నీకే తెలుస్తుంది చేసి మా చెత్త కంపే ముక్కు మూసుకుని గుట్టుకుని మింగి చీకు ముక్కు కొరుగుతాం అది అసలు అసలు తాళం అనేది ఎంత కష్టమైన విషయం అది తెలుసు ఎందుకంటే కట్టుబడి కావడం ఏముందని అదే అదే దాంట్లో ఉందో తెలుసుకున్నా పిచ్చి మాలోకమా అదేంట ఎంత తాగిన తెలియలేదు జగమే మాయా ఇదిగో ఉంది పడుకో నేను పాలు పోసే నువ్వు జారదా అసలు పిచ్చి మాలోకే అట్టని ఇంగా ఉన్నారటమా అవునమ్మా నలతగా కనిపిస్తున్నావు ఏం జరిగింది ఏం లేదన్నయ్య గారు రోజు ఉండే భాగవతమే ఆయన రోజు రోజుకి మత్తులో కూరుకుపోతున్నారు గారేమో ఇంటి విషయాలు ఏమీ పట్టించుకోరు దాంతో పిల్లలు అధిపాద్యం లేకుండా తిరుగుతున్నారు కష్టాల సుడిగుండం మా ఇల్లు బాధల ఊబీనమ్మ ఆస్తులన్నీ హరించుకుపోయాయి ఖర్చులు కొద్దిగా తగ్గించుకోవాలి అంటే మా రాజమాత వినిపించుకోరు మా కుమార్ రాజా వారి పిచ్చి ధోరణి మీకు తెలిసిందే కదా పైసా రాబడి లేదు ఖర్చులకి అంతు లేదు ఇక మా రాకుమార్తె కలల్లో తప్ప కాళ్ళ మీద నిలబడ్డం లేదు ఏమిటో ఈ పిల్లల భవిష్యత్తులు ఎలా ఏమో ఓ రోజున మీ పిల్లల్ని మీ పిల్లల్ని ఓ చోట నిలబెట్టండి అమ్మా నా సంటి తల్లిని ఉసుగొలు అందరి మీద పడి రెండు కుమ్ములు కుమ్మిందంటే ఆ అల్లేదారులోకి వచ్చి బుద్ధి తెచ్చుకుంటారు ఆ పనేదో ముందు మీ నాన్నకి చేసి వాడికి బుద్ధి తెప్పించమే ముందు వత్సందయ్య గారు ఆ రోజు వచ్చేస్తుంది ఆ బుద్ధిమంతుణ్ణి బుద్ధిమంతుని చేస్తాను చూడండి వస్తానండి వత్నయ్య గారు మంచి చెలాకి పిల్ల ఎలాకి పిల్లే కాదు చేతివాటం కూడా ఉన్న పిల్ల మనల్ని మాటల్లో నిలబెట్టేసి మేనేజర్ గారు ఓ పది వేలు ఇవ్వండి పదివేల ఎదుకమ్మ ఇవాళ సన్మానం ఉంది ఖర్చులు ఉంటాయి కదా వచ్చే సోమవారం వరకు నా చేతికి డబ్బు అందదు ప్రస్తుతం నా దగ్గర ఏమీ లేదు అంతేనా అక్షరాల ఆ సెల్ఫ్లో డబ్బు ఉందిగా ఆ డబ్బు సన్మానాలు చేయించుకోవడానికి కాదు సంసారం నడపడానికి నిజమే ఇందాక ఐదు వేలు కావాలని నేను అడిగాను అన్నాడు నీకు ఇవ్వనన్నాడా నాతో నా మాట అన్నాడు అసలు మన మనకి ఇవ్వడానికి వారేడి పెంటి మధ్యన అయిపోయింది లక్ష్మి అంతా అయిపోయింది ఇక నీకు సన్మానాలు ఉండవు జయ మంచి డ్రస్సులు కొనుక్కోలేదు బ్రదరల్లా నేను కలిసి నైట్ టైం ఒక కప్పు కాఫీ కూడా తాగలేదు యుద్ధ ఖైదీలాగా రేషన్ కూడు తింటూ కొంపులో పోయి ఉండాల్సిందే ఫినిష్ అసలు తప్పంత మా నాన్నది రండి పేను ఇచ్చారు ఇప్పుడు అది తలంత గొరుకుతుంది ఏదో మతలప్ చేసి ఈ మేనేజర్ ఫాదర్ లాని గుప్పెట్లో పెట్టుకున్నాడు ఈ బ్రదర్ లా ఆ గుప్పిట ఏమిటో విప్పించాల్సిందే బావా ఆ గుప్పెట విప్పించాలంటే మేనేజర్ ని ఇంటి ఎలా మీరంతా నా వెనకుంటే రేపు ఈ పాటికి మేనేజర్ గేటు బయట ఉంటాడు మేమంతా నీ వెనకుంటాం నీ ప్లాన్ ఏమిటో చెప్పావా ఆ ప్లాన్ అమలు జరపాలంటే ఇరవై ముప్పై వేలు పెట్టుబడి కావాల్సి వస్తుంది బ్రదర్ అలా పెట్టుబడి ఏముంది బావా నా ఫ్రెండ్స్ అడిగి తీసుకొస్తాను ఓకే అయితే ప్లాన్ నేను అమలు చేస్తాను చంపేస్తాను రాసుకెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేసేవండి బాబు ఆ కళ్ళలోనే కారం కొట్టాలని చూస్తావరా అదరా బాబు ఏమనుకున్నావురా ఈ ఇల్లు ఎవరిది అనుకున్నావురా నిజాయితీ పనులు ఇల్లు ధర్మాత్ములు ఇల్లు ఈ ఇంట్లో తప్పుడు పని చేస్తావరా తోను వలుస్తా ఎవరయ్యా అతను వీడు సంచి పట్టుకొని మన ఇంటి నుంచి పరిగెట్టడం నాకు కట్టబడింది తాత గారు వెంటబడి పట్టుకుని ఈడ్చుకొచ్చారు తొంగ రాసుకెళ్ళి ఏది రాసించి ఇలా ఇవ్వు రాసుకెళ్ళి ఎంతలో బిష్టం మర్యాదగా చెప్పు బాబు తెలీదా